హాయ్, హలో, నమస్తే, welcome to Dare Media. Hindu ముస్లింల ఐక్యతకు నిలువుటద్దంలా నిలుస్తున్న, హిందువుల నిర్వహణలో కొనసాగుతున్న దర్గా ఉరుసు ఉత్సవాలు తాడేపల్లిగూడెం మండలం జగన్నాథపురంలో శనివారం నుంచి ప్రారంభం కానున్నాయి. నూట తొమ్మిది సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ ఉరుసు ఉత్సవాలు ఇక్కడ ఎంతో ప్రత్యేకం. హజరత్ కాలే మస్తాన్ షా ఒలియా దర్గా ఉరుసు ఉత్సవాలు మూడు రోజుల పాటు జరగనున్నాయి. జగన్నాథపురానికి చెందిన మద్దుకూరి బులి వెంకాయమ్మ కోర్టు కేసుల పరిష్కారం చూపించారనే నమ్మకంతో నిర్మించిన ఈ దర్గాను ఆ వంశానికి చెందిన మూడవ తరం అబ్బిన నాగమణి రాజీవులు నేటికి ఉరుసు నిర్వహిస్తున్నారు. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మనవుడు అక్షయ్తో కలిసి దర్గాను శుక్రవారం దర్శించుకున్నారు. ఉరుసు ఉత్సవాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రోడ్డు నిర్మాణ పనులు ఎమ్మెల్యే దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ ఉరుసు ఉత్సవాలు జనవరి మూడవ తేదీన నుంచి ఐదవ తేదీ వరకు కొనసాగుతాయి. మూడవ తేదీన గమ్మస్పై చందనం పూసే కార్యక్రమం, నాలుగున గుర్రంపై గంధం ఊరేగింపు, ఐదవ తేదీన దీపాల ఉత్సవంతో ఉరుసు ఉత్సవం ముగుస్తుంది.
శ్రీ హజరత్ కాలే మస్తాన్ షా ఔలియా బాబా వారి ఉరుసు ఉత్సవాలని రేపు మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖు అండి. రేపు శనివారం ఉదయం తెల్లవారుజామున బాబా గారి గుమ్మస్ మీద చాందిని అలంకారం ఉంటుంది. బాబా గారికి అదే మన హిందూ సంప్రదాయం ప్రకారం అయితే అభిషేకం అంటారు, ఇక్కడ వసూళ్ళు అంటారు. బాబా గారికి చేసి నూతన చద్దరు కప్పుతాము. సో పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఈ దర్గా కట్టించారండి మా ముది మామగారు. నేను మూడో తరం మనవరాల్ని. సో సర్వమత సమానత్వం అంటే అన్ని కులాల వాళ్ళు కూడా ఈ దర్గాకు వచ్చి అందరూ కూడా బాబావారిని దర్శించుకుంటారు. వారి వారి కోరికలు నెరవేరడం, చాలామంది భక్తులు రావడం, హిందూ ముస్లిం క్రైస్తవులు అనే భేదం లేకుండా అన్ని మతాల వాళ్ళు కూడా బాబాగారిని సందర్శించుకున్నారు. వారు కోరిన కోరికలు బాబాగారు తీరుస్తారని ప్రజల నమ్మకం.